ఒక ఉత్పత్తిదారుడు ఒక ప్రత్యేకమైన విడిభాగాన్ని ఒక ఇంటికి 25 రూపాయల చొప్పున 2000 సరఫరా చేయడానికి ఒప్పుకొనెను. అతని అంచనా ప్రకారం సరఫరా చేసిన వాటిలో 5% నాణ్యత పరీక్షలో నెగ్గకపోయినప్పటికీ అతనికి 25% లాభం లభిస్తుంది. కానీ సరఫరా అయిన విడి భాగాల్లో 50% తిరస్కరణకు గురైనప్పుడు ఉత్పత్తిదారునకు కలిగిన నష్టం ఎంత? ఫస్ట్ మనం ఇందులో ఏం కొనుక్కోవాలో ఫస్ట్ చూసుకోవాలి. ఇందులో మనం ఫస్ట్ ఏం కొనుక్కోవాలి? యాక్చువల్గా మనకు అసలు ఆ ఉత్పత్తిదారు అతను అసలు మనీ మాట అంటే 2000 సరఫరా చేశాడు కదా, ఆ 2000 సరఫరా చేసినప్పటికీ 25 రూపాయలు చొప్పున అతనికి అమ్మే వ్యక్తికి ఇస్తే అయినా అందులో అతనికి లాభం ఎంత వస్తుందంట? 5% పోయినప్పటికీ 25% లాభం వస్తుందట. అప్పుడు ఈ 2000లోనే 5% ఎంత, ఎన్ని వస్తువులు వస్తే అన్ని వస్తువులు తీసివేసి ఆ వచ్చిన దానికి మనీ కట్టాలి. అప్పుడు అది అందులోని మనం అప్పుడు అది ఎంత అనుకుంటాం? 125% అనుకుంటాం. ఎందుకు? 25% లాభంతో డబ్బులు చెప్పాడు కాబట్టి ఇక్కడ. అప్పుడు మళ్ళీ మనం అప్పుడు 100% లాభం, 100% ఎంతో కనుక్కుంటే అది అతను ఫస్ట్ పెట్టుబడి పెట్టిన డబ్బులు తెలుస్తుంది. అతను పెట్టుబడి పెట్టిన డబ్బులు తెలిస్తేనే మనం అతనికి ఎంత నష్టం వచ్చిందో చెప్పగలం. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసి ఆన్సర్ కామెంట్స్లో పెట్టండి.
సమ్ని నోట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఈ వీడియోలో, ఈ షార్ట్లో. నెక్స్ట్ షార్ట్లో సమ్ని ఎక్స్ప్లెయిన్ చేశాను పేపర్ మీద, చూడండి.